Indian National Trade Union Congress తూర్పు గోదావరి జిల్లా నూతన అధ్యక్షుడిగా ప్రముఖ కార్మిక నాయకుడు, రాజమండ్రి ఆటో వర్కర్స్ యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షుడు వాసంశెట్టి గంగాధర్ నియమితులయ్యారు. ఈ మేరకు ఐఎన్‌టియుసి జాతీయ అధ్యక్షుడు, మాజీ ఎంపీ జి సంజీవరెడ్డి ద్వారా నియామక ఉత్తర్వులు అందుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక కంబాల చెరువు వద్దనున్న ఆయన కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో వాసంశెట్టి మాట్లాడుతూ ఐఎన్‌టియుసితోనే తన ప్రస్థానం ప్రారంభమైందని, ఆనాడు మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు సారథ్యంలో మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ సలహాల మేరకు కార్మికులకు అండగా నిలబడి వారి హక్కులు పరిరక్షించడానికి ఉద్యమాలు చేశానని తెలిపారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ సంజీవరెడ్డి స్వయంగా తనను హైదరాబాద్కు పిలిపించుకొని తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా పనిచేయాలని సూచిస్తూ ఆర్డర్స్ ఇచ్చారన్నారు. ఐఎన్‌టియుసి అనేది స్వతంత్ర సంస్థ అని, 90 సంవత్సరాల వయసులో సైతం సంజీవరెడ్డి ఇంకా కార్మికుల పక్షాన ఐఎన్‌టియుసి ద్వారా పోరాటాలు చేస్తున్నారన్నారు. గతంలో తాను ఐఎన్‌టియుసి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినట్లు గుర్తు చేశారు. దీనికి ఏ పార్టీతోనూ సంబంధం లేదని, కేవలం కార్మికులకు జరుగుతున్న అన్యాయాలపై పోరాటం చేస్తూ వారికి అండగా నిలబడటమే ప్రధాన లక్ష్యమని తెలిపారు.
అనుబంధ కార్మిక సంఘాలు లేవా?
ఉన్నారు సార్. ఎఫిలియేట్ చేస్తే గౌతమ్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది, డీసీఎల్తో మాట్లాడటం జరిగింది.
అందరికీ
కేవలం నేను పని చేసుకునే పర్సన్లోనే తప్ప ఇంకో ఆలోచన. కాంట్రాక్ట్ వర్కర్గా ఉద్యోగం చేసినప్పుడు 3 నెలలకు కానీ జీతం ఇచ్చేవాడు కాదు, ఇచ్చిన జీతంలో సగం పర్సెంట్ కూడా కాంట్రాక్ట్ ఇచ్చేవాడు కాదు. ఈ సెస్లో ఓఎన్జీసీలో యూనియన్ పెట్టడం జరిగింది. 97లో ఓఎన్జీసీలో కాంట్రాక్ట్ ఇప్పించుకుంటూ అలాగే పేపర్స్ కానించి ఓఎన్జీ సంవత్సరాలు 58 సంవత్సరాలు కాదు, 2007 యూనియన్ పెట్టిన కానించి వాళ్ళకి రావాల్సిన రాయితీలు, గ్రాట్యుటీ వాళ్ళకి 15 నుంచి 25 లక్షల రూపాయలు.
నేను జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. వాళ్ళు మళ్ళీ ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ అధ్యక్షులు గౌరవనీయులు సంజీవ్ రెడ్డి గారు, అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు, రాష్ట్ర ఐఎన్టీయూసీ అధ్యక్షులు, ప్రపంచ కార్మిక సంఘాలకు ఉపాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ జి సంజీవ్ రెడ్డి గారికి ఇప్పటికి దరిదాపు 95 సంవత్సరాలు వచ్చినాయి. 95 సంవత్సరాల నేపథ్యంలో కూడా ఆయన ఎక్కడా అలుపెరగని పోరాటం చేస్తూ ఇవాళ మళ్ళీ కార్మిక సంఘాలని మళ్ళా బలోపేతం చేస్తూ ఎప్పుడూ లేనిది ఆయన ప్రత్యేకించి హైదరాబాద్ పిలిపించుకుని తూర్పుగోదావరి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఉండాలి మీరు అని చెప్పి మొన్న ఆర్డర్స్ ఇష్యూ చేయటం జరిగింది.
ముఖ్యంగా మీ అందరికీ ఇవాళ నన్ను అక్కడికి పనిగట్టుకుని సంజీవ్ రెడ్డి గారు ఉభయ రాష్ట్రాల ఐఎన్టీయూసీ జాయింట్ సెక్రటరీ నారాయణరావు గారు ఓఎన్జీసీలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. ఆయన్ని నువ్వు గంగాధర్ గారిని తీసుకురావాలి అని చెప్పేసినని చెప్పడం, ఆయన మళ్ళీ నన్ను ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. ఆయన జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా నన్ను అపాయింట్ చేస్తూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
ఐఎన్టీయూసీలో నేను అడుగుపెట్టింది 1995 సంవత్సరంలో. ఇదే గంగాధరం గారు, ఆ పక్కన జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ఓ పక్కన అరుణ్ కుమార్ గారు నాకు ఓనమాలు నేర్పారు. అప్పుడు వరకు నేను ఓఎన్జీసీలో 91లో జాయిన్ అయ్యాను, 95లో ఓఎన్జీసీలో యూనియన్ పెట్టా. ఆ సమయంలో నాకేం తెలీదు. అలాంటి వ్యక్తిని ట్రేడ్ యూనియన్ అంటే ఏంటి, ఎలా మాట్లాడాలి, ప్రెస్ అంటే ఏంటి అనేది నా పక్కన కూర్చోబెట్టి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆయన నా మైక్ ఇచ్చి ఎలా మాట్లాడాలని అలా పరిచయం చేసుకుంటూ నా జీవనం అనేది స్టార్ట్ చేశా. ఈ రోజుకి 30 సంవత్సరాలు పెట్టి ఐఎన్టీయూసీ ఏ పార్టీకి సంబంధం లేదండి. నేను ఎవరికీ తెలీదు. అంటే చిన్నాటి కొంతమంది స్నేహితులు ఉన్నారు, వారికి తెలుసు. నేనంటూగా ఆ పక్కన కూర్చుని మాట్లాడాను తప్ప ఫస్ట్ టైం నేను ఈ ప్రెస్కు వచ్చి మాట్లాడడం అనేది ఫస్ట్ టైం. నేను సెంట్రల్ ఆర్గనైజేషన్స్లో ఉన్న కంపెనీస్లో చాలా వరకు ఈ 30 సంవత్సరాల్లో యూనియన్స్ పెట్టా, సొసైటీస్ పెట్టా, రెగ్యులర్ చేయించే దాంట్లో పాత్రలో ఉన్న చాలా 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 చేయగలిగా. ఓన్లీ నాకు సెంట్రల్ ఆర్గనైజేషన్తోనే లేబర్ కమిషన్ సెంట్రల్ ఎల్ఈఓలు, ఏఎల్సీలు, ఆర్ఎల్సీలు, డిప్యూటీ చీఫ్ లేబర్ సిఎల్సీలు, కంపెనీ హెడ్స్తో మాట్లాడుకుంటూ కొన్ని అచీవ్మెంట్ చేయగలిగా. దానికి కారణం ఓన్లీ నేను ట్రేడ్ యూనియన్నే నమ్ముకున్నా.